ఈరోజు మన ఫస్ట్ యానివర్సరీ కదా, ఎక్కడికైనా వెళ్దామా అండి? ఎక్కడికి వెళ్దాం? సినిమాకి తీసుకెళ్తారా? సరే. Second year. ఏమండి సినిమాకి వెళ్దామా? పాపని తీసుకుని సినిమాకి ఎందుకు? అది ఏమో ఏడుస్తూ ఉంటుంది. ఇంకా సినిమాకి వెళ్ళడం ఎందుకు? టీవీలో ఏదో ఒకటి వస్తుందిగా, చూద్దాంలే పట్టు. ఈరోజు యానివర్సరీ కదా, అవి ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి కదా, లాస్ట్ ఇయర్ వెళ్ళాం కదా. సరేలేండి. ఏమండి పిల్లలు ఇద్దరు గొడవ చేస్తున్నారండి, హాలిడేస్ వచ్చేసాయి కదా, కొంచెం పిల్లల్ని అలా పార్క్లోకి తీసుకువెళ్ళి సరదాగా ఎంజాయ్ చేద్దామండి, వాళ్ళు కూడా బాగుంటుంది కదా వాళ్ళకి. వద్దే, ఎండలు చూస్తే ఇలా మండిపోతుంటే ఇప్పుడు పార్కులోకి వెళ్ళి ఆడుకోవాలా? శుభ్రంగా ఇంట్లోనే ఏవో ఒకటి ఆటలు ఆడుకుంటారులే చిన్నపిల్లలు, మళ్ళీ నువ్వే వాళ్ళకి లేపెడుతూ ఉంటావు. ఏమండి ఏమిటే పిల్లలు ఇద్దరు గొడవ చేస్తున్నారండి, బయటికి వెళ్ళాలి బయటికి వెళ్ళాలి అనేసి. ఎక్కడికి వెళ్ళాలట? డాడీ మనం పార్కుకి వెళ్దాం డాడీ, ప్లీజ్ డాడీ. నీకు తెలియదమ్మా, నీకు తెలుసా, మీరు అసలు న్యూస్ చూస్తున్నారా? లుంబిని పార్కులో బాంబు పెట్టారు, అసలు మనం వెళ్ళగలమా? కొన్ని సంవత్సరాల వరకు అక్కడ బ్యాన్ చేసేస్తారు, ఆ ఏరియాల్లోకి వెళ్ళడానికే లేదు, పార్కు లేదు, ఏమీ లేదు. శుభ్రంగా సెలవులు వచ్చాయి కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో దింపేస్తాను, లేదా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లోకి రండి, ఏమంటారు? సరేలే డాడీ, అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వెళ్తాంలే. మమ్మీ ఎప్పుడు డాడీ ఇంతే, పార్కుకి తీసుకెళ్ళమంటే బాంబులు అంటాడు, బయటికి తీసుకెళ్ళమంటే ఏమో పొల్యూషన్ అంటాడు. ఏ సినిమా ఉండదు, షికారు ఉండదు, ఏం ఉండదు. అయితే స్కూలు సెలవులు ఇస్తే అమ్మమ్మ ఇల్లు, ఎప్పుడు ఇంతేనా మమ్మీ? మాట్లాడు మమ్మీ, చెప్పు నాకు ఆన్సరు. ఏం చెప్పమంటావే?